నమస్కారం, మీరు చూస్తున్నారు Telugu Vartha Viharam. ప్రతి భారతీయుడి గుండె గర్వంతో ఉప్పొంగేలా చేసే ఒక చారిత్రాత్మక వార్తతో మీ ముందున్నాం. అంతరిక్షంలో భారత కీర్తి పతాక మరోసారి రెపరెపలాడబోతోంది. అంతరిక్షంలో మనకంటూ ఒక శాశ్వత చిరునామా ఉండబోతోంది. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ISRO ప్రతిష్టాత్మకంగా నిర్మించ తలపెట్టిన భారతీయ అంతరిక్ష స్టేషన్ బీఏఎస్ యొక్క మొదటి మాడ్యూల్ చిత్రాన్ని ఢిల్లీలో విడుదల చేసింది. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్న ఈ అద్భుతమైన చిత్రమే మన భవిష్యత్ అంతరిక్ష కేంద్రం. భారతీయ అంతరిక్ష స్టేషన్ పేరుతో భారత్ తన సొంత స్పేస్ స్టేషన్ను నిర్మించుకోబోతోంది. దీని మొదటి మాడ్యూల్ను రెండువేల ఇరవై ఎనిమిది నాటికి ప్రయోగించాలని ఇస్రో లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ప్రయోగం విజయవంతమైతే అంతరిక్షంలో శాశ్వత ప్రయోగశాలలను నిర్మించుకున్న అమెరికా, రష్యా, చైనా వంటి అగ్రదేశాల సరసన భారత్ గర్వంగా నిలబడుతుంది. ప్రస్తుతం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ మరియు చైనాకు చెందిన టియాన్గాంగ్ మాత్రమే పనిచేస్తున్నాయి. ఇప్పుడు మన భారతీయ అంతరిక్ష స్టేషన్ కూడా ఈ జాబితాలో చేరబోతోంది. ఇది Atmanirbhar Bharat సంకల్పానికి, ఇస్రో శాస్త్రవేత్తల అకుంఠిత దీక్షకు నిదర్శనం. చారిత్రాత్మక ఘట్టంపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియచేయండి. జై హింద్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telugu Vartha Viharam.